టాలీవుడ్ను ప్రస్తుతం సీనియర్ హీరోల నుంచి జూనియర్ హీరోల వరకు చాలామంది దున్నేస్తున్నారు. కొందరు సీనియర్ హీరోలుగా ఇప్పటికీ రాణిస్తుంటే మరికొందరు వారసత్వంతోనూ వ్యక్తిగత క్రేజ్తోనూ చాలా తక్కువ టైంలోనే స్టార్ హీరోలుగాను క్రేజీ హీరోలుగాను రాణిస్తున్నారు. మరికొందరు మీడియం రేంజ్ హీరోలుగా సక్సెస్లు కొడుతున్నారు. ఈ క్రమంలోనే టాలీవుడ్లో నిన్నటి తరం నుంచి నేటి తరం వరకు ఉన్న హీరోల్లో ఏ కులానికి చెందిన హీరో ఎవరో అన్న ఆసక్తి చాలా మందిలో ఉంటుంది. మన తెలుగు హీరోల్లో కొందరు హీరోలకు చెందిన కులాలను ఇక్కడ తెలుసుకుందాం. మెగా ఫ్యామిలీ హీరోలందరూ కాపు కులానికి చెందిన వారే. Megastar Chiranjeevi, power star Pawan Kalyan, stylish star Allu Arjun, mega power star Ram చరణ్తో పాటు supreme hero Sai Dharam Tej, Varun Tej, Allu Sirish, mega brother Nagababu ఇలా వీరంతా కాపు వర్గానికి చెందిన హీరోలు. ప్రముఖ సినిమాటోగ్రఫర్ చోటాకే నాయుడు మేనల్లుడు Sanddepkishan కాపు కులానికి చెందిన వ్యక్తి. యంగ్ రెబల్ స్టార్ prabhas తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటకు చెందిన మాస్ మహారాజ్ Raviteja, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన కమెడియన్ కమ్ హీరో Sunil రాజుల కులస్తులు. నందమూరి హీరోలైన Nandamuri Balakrishna, JrNtr, Kalyan Ram, Tarakaratna, super star Mahesh Babu, ఆయన బావమరిది సుధీర్ బాబు, మంచు ఫ్యామిలీ, దివంగత దర్శకుడు ఈవీవి సత్యనారాయణ కుమారులు, దగ్గుబాటి ఫ్యామిలీ హీరోలైన దగ్గుపాటి వెంకటేష్, రానా, మంచు ఫ్యామిలీ హీరోలు మోహన్ బాబు, విష్ణు, మనోజ్ కూడా కమ్మ కులస్తులే. తెలంగాణకు చెందిన యంగ్ హీరో కమ్ నిర్మాత nitin రెడ్డి కులానికి చెందిన వ్యక్తి. అక్కినేని ఫ్యామిలీ హీరోలైన Nagarjuna, Akhil, Naga Chaitanya, young hero natural star Nani, Gopichand, senior హీరోలు శ్రీకాంత్, జగపతి బాబు కమ్మ కులస్తులే.